తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మన రాష్ట్ర రైతన్నలకి ఇప్పటివరకు rythubarosa డబ్బులు అనేది ఖాతాలో జమ కాని వారి రైతన్నలందరికీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా కూడా మనకి పిఎం కిసాన్ సంబంధించిన 19వ విడత కింద రైతన్నల ఖాతాల్లో రూపాయలు 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఈ నెల 24న జమ చేయనుంది. ఏటా రూపాయలు 6000 రూపాయలు 3 విడతల్లో జమ చేసే ఈ పథకం 2000 2000 2000 3 విడతలలో డబ్బులు పొందాలంటే రైతులు ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి. మన వీడియోలో మన ఛానల్లో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండమని. సో ఖచ్చితంగా ఈ నెల 24 లోపు ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే డబ్బులు అనేది అందుతాయని ఇక్కడ క్లిక్ చేసి జాబితాలో మీ పేరు ఉందా లేదా అన్న దానిపై మీరు ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో అక్కడ మీరైతే లింక్ అనేది ప్రెస్ చేసినట్టయితే మీ ఖాతాలకు సంబంధించిన అక్కడ మీ పేరు ఉందా లేదా సర్చ్ బార్లో సెర్చ్ చేసి మీ పేరు మీ ఖాతా పేరు అనేది తెలుసుకోవడానికి మీరు ఎక్కడనైతే ట్రై చేయండి. అదేవిధంగా మనకి rythubarosa డబ్బులకు సంబంధించిన ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకే 3 విడతల్లో మనకి 3 ఎకరాలు ఉన్నవారికి రైతన్నల ఖాతాలో డబ్బులు అనేది నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. క్రెడిట్ చేయడమే కాకుండా వారి వారి ఖాతాల్లో ఈ డబ్బులు అనేవి వీలైనంత తొందరలో మనకి డబ్బులు 3 విడతలు ఏదైతే 2 సీజన్లకు సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు మనకి 2 సీజన్లకు ఒకేసారి 12,000 రూపాయలు అనేది ఖాతాల ద్వారా జమ చేయడం అయితే జరిగింది ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పటి వరకు చాలామంది ఖాతాలోనైతే rythubarosa డబ్బులు ఇంకానైతే జమ కాలేదు. సో వారికి జమ కావాలంటే ఏం చేయాలి? ఈరోజు కూడా రేపు కూడా ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో సాగులో ఉన్న రైతన్నుల ఖాతాల్లో 1 2 3 4 5 6 7 8 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ దాకా చూసి అప్డేట్ అనేది అర్థం చేసుకోండి. అదే విధమైనటువంటి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియో షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు ఏంటని అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నల ఖాతాలో ఇప్పటి వరకు మనకి 100% కాకుండా మనకి 70%లో మనకి ఒక 60% మాత్రమే rythubarosa డబ్బుల నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా నివేదికను అయితే అర్పించడం అయితే జరిగింది. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ మనకి ఏదైతే rythubarosa పథకం సంబంధించిన 7 లక్షల మంది రైతన్నుల ఖాతాల్లో ఇప్పటివరకు సర్కారు నగదు జమ చేసిందని, కానీ వారు సంబంధించిన డబ్బులు కూడా మీ ఖాతాలో ఇంకా జమ కాకపోతే మీ దగ్గరున్న ఈఓ కార్యం లేదంటే ఏఓ కార్యంలోకి వెళ్ళి డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అయినాయా లేదా అన్నట్టుగా చెక్ చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఫిబ్రవరి 5న 17 లక్షల మందికి, ఫిబ్రవరి 10న 8.65 లక్షల మందికి వారిగా ఈ ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టుగా మనకి నివేదికనైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈరోజు రేపు కూడా ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులను ఇంకా ఖాతాలో జమ కాలేదో వాళ్ళందరికీ ఈ వారం రోజులలోనైతే పూర్తిగా అన్ని జిల్లాలలో 100% rythubarosa డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారంట. అలాగే ఈ మార్చి 31 లోపు ప్రతి రైతన్నల ఖాతాల్లో 2 సీజన్లకు సంబంధించిన ప్రతి రైతన్నల ఖాతాలో rythubarosa పూర్తిగా జమ చేసే బాధ్యత మాదని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.